ఈరోజు sabudana fingers ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకున్న సాబుదానాలు, కొద్దిగా ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ, పచ్చిమిర్చి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న కలెమాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పల్లీల వేయించిన పల్లీల పొడి, కొంచెం ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. పల్లీల పొడిని మెత్తగా చేసుకోవద్దు, కొంచెం పలుకుగా ఉండాలి. సాబుదానాలు కూడా పొడి పొడిగా నానబెట్టుకోవాలి. ఈ రకంగా ముద్ద చేసుకున్న తర్వాత ఇట్లా మనం చేయితోటి ఫింగర్స్ లాగా ఒత్తుకోవాలి. అక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేసి పెట్టుకోవాలన్నీ. నూనె కాగినాక మీడియం ఫ్లేమ్లోనే వీటిని గోలించుకోవాలి. ఈ రకంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలించుకుంటే మన sabudana fingers రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.